Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం వీర్యకణాల సంఖ్యను పెంచే ఒక సులువైన అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండి పిల్లలు కలగక చాలా మంది ఇబ్బంది పడి ఎన్నో హాస్పిటల్ తిరుగుతూ ఎంతో మంది డాక్టర్లను కలిసిన ఫలితం లభించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కౌంట్ పెరిగినా మొటిలిటీ తక్కువగా ఉండడం, లేదా కౌంట్ మొటిలిటీ తక్కువగా ఉండడం, కొంతమందికి అజోస్పర్మియా అంటే కౌంట్ జీరోగా ఉండడం కూడా చాలా మంది మనం చూస్తుంటాం. మ్యారేజ్ ముందు మనకు పెద్దగా తెలియకపోయినా మ్యారేజ్ అయిన తర్వాత కొద్ది రోజులకు కూడా పిల్లలు పుట్టక డౌట్ వచ్చి టెస్ట్ చేసుకొని వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంది అని తెలుసుకొని చాలా ఇబ్బంది పడాల్సిన చాలా మంది ఉన్నారు. దీనికి కారణాలు ఏంటి అంటే ముఖ్యంగా మనము ఒక చిట్కాను ఫాలో అయ్యి వీర్యకణాల సంఖ్య పెంచుకోవాలని ట్రీట్మెంట్ కానీ మెడిసిన్ కానీ చిట్కాలు కానీ వాడేటప్పుడు ముందు దీనికి దేని వల్ల వచ్చే సమస్య అని తెలుసుకోవాలి. ఇది ఎక్కువగా వేడి శరీరతత్వం ఉన్న వాళ్ళలో కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్ అధికంగా చేసి మత్తు పదార్థాలు, గుట్కాలు, అంబార్లు ఇలాంటి తినే వాళ్ళలో కానివ్వండి ఈ సమస్యలు అధికంగా రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇటీవల జరిగిన ఒక పరిశోధనలో ఏం తెలియదంటే రేడియేషన్ అధికంగా ఉన్న ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళలో కూడా ఈ సమస్యలు వస్తున్నాయని కూడా కొన్ని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. అంటే పూర్తి స్థాయిలో అవి నివేదిక ఇవ్వకపోయినప్పటికీ కొంత కారణం అయితే ఉంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా వాళ్ళకి మంచి వీర్యకణాల సంఖ్యను పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిందల్లా మోదుగ చూర్ణం. మోదుగ చూర్ణం sex కోరికల్ని పెంచడానికే కాకుండా వీర్యకణాల సంఖ్యను పెంచడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది కోరికలు తక్కువగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. మీకు చేయాల్సిందల్లా ఏంటంటే నేను చెప్పిన వాటిని సమ మోతాదులో మీరు సెలెక్ట్ చేసుకోండి, అంటే తీసుకొచ్చుకోండి. ఒక వంద గ్రాముల మోదుగ చూర్ణం, ఒక వంద గ్రాముల మోదుగ చూర్ణం, మోదుగ పూల చూర్ణం ఉంటుంది. అదే లేదా అంటే ఇది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కానీ, లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు, లేదా మా వద్ద నుంచి కూడా తెప్పించుకోవచ్చు. దాంతో పాటుగా దీని కపికచ్చు చూర్ణం, కపికచ్చు చూర్ణం అయితే దూలగొండి గింజల చూర్ణం అంటారు. ఇది కూడా దాదాపు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో ఉంటుంది. ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు, లేదా మా వద్ద నుంచి కూడా దీన్ని తెప్పించుకునే అవకాశం ఉంది. కండ చక్కెర అంటే దీన్ని ఆల్మోస్ట్ అన్ని సూపర్ మార్కెట్లలో కూడా మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉంది కండ చక్కెర. ఈ మూడింటితో పాటుగా కొద్దిగా పల్లేరు, సేమ్ ఈక్వల్ క్వాంటిటీ పల్లేరు, ఈ నాలుగు సరిపోతాయి మనకు అంతే. ఓకేనా? మోదుగ చూర్ణం, కపికచ్చు, పల్లేరు, కండ చక్కెర, ఈ నాలుగు చూర్ణాలు సమభాగాలుగా తీసుకొని వచ్చి ఒక బౌల్లో కలుపుకొని, అంటే ఒక సీసాలో మంచిగా కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున, అదేవిధంగా రాత్రి పూట అన్నం తిన్నాక గంట తర్వాత ఒక చెంచా మోతాదులో ఒక గ్లాసు గోరువెచ్చని పాలతో కనుక తీసుకుంటున్నట్లయితే మీకు రెండు నెలల్లోనే వీర్యకణాల సంఖ్యనే కాకుండా వాటి యొక్క మొటిలిటీ కూడా చాలా ఎక్కువగా పెరగడం అనేది జరుగుతుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? కాకపోతే వేడి శరీరతత్వం ఉన్న వాళ్ళు వేడి తగ్గించుకోవడానికి వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, సబ్జా నీళ్ళు ఇలాంటి అధికంగా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల వీరికి ఈ శరీరంలో వేడి తొందరగా తగ్గడమే కాకుండా ఈ ఈ వేడి తగ్గడం వల్ల వీర్యకణాల సంఖ్య కూడా త్వరగా వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఎందుకంటే చాలా మంది కూడా ఈ సమస్యలు, ఎందుకంటే ఎన్ని లక్షలు సంపాదించినా ఎంత ఉన్నా కూడా ఇంట్లో పిల్లలు లేని సందడి అనేది ఖచ్చితంగా లోటే, ఒక వెల్తీ, ఒక లోపం అనేది కూడా మనం చెప్పుకోవచ్చు కూడా. సో అలాంటి లోపాన్ని ఇప్పటికీ చాలా మంది కూడా బాధపడుతున్నారు. ఇలాంటి ఒకవేళ నిజంగానే మీరు ఇలాంటి సమస్యలు బాధపడితే ఇలాంటి చిట్కాలు వాడినా కూడా మీరు ప్రయోజనం లేక ఎక్కడ మెడిసిన్ వాడినా ప్రయోజనం లేనట్లయితే తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఆయుర్వేదం చాలా అద్భుతంగా అభివృద్ధి చెందింది. ఎంతో మంది మా వద్ద మెడిసిన్ వాడి వాళ్ళ చక్కని పిల్లలతో ఆడుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. పిల్లలు పుట్టక మా వద్ద మెడిసిన్ వాడుకొని వాళ్ళు కన్సీవ్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. ఎంతో అద్భుతమైనటువంటి మెడిసిన్ కూడా ఇప్పుడు మనకు ఆయుర్వేదంలో అందుబాటులోకి రావడం జరిగింది. దీనికి వచ్చేసి పౌడర్ కానివ్వండి, మాత్రలు, దానికి కావాల్సిన సలహాలు, సూచనలు అన్ని కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. ఈ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఇలాంటి అన్ని రకాల సమస్యలుగా కాకుండా మరే ఇతర సమస్యలకైనా సరే పూర్తి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కనుక మీరు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.